అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ రోజు నేను చేయబోయే వంట కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. రండి చూసేద్దాం, వీడియోలోనికి వెళ్ళిపోదాం రండి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము.
హాయ్.
మా మమ్మీ అయితే వంట చేస్తుంది, ఇప్పుడు అన్నం చేస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో
ఏంటది? ఇదిగో ఇదిగో అంటే
కరివేపాకు.
కరివేపాక ఇప్పుడు వేస్తావా? ఉండు ఉండు, తర్వాత వేద్దులే.
మమ్మీ వస్తే వేస్తాను. అదిగో మమ్మీ వచ్చింది.
మమ్మీ వచ్చిందా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం మర్చిపోయాను. టమాటా ముందుగానే వేసేసాను ఉల్లిపాయల తర్వాత. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చీకటి పడిపోద్దేమో పండు.
లైట్ ఫెయిల్ అయిపోద్దన్నా? పర్లేదు, త్వరగా అయిపోద్దిలే.
అలాగే అనుకుంటున్నాను మరి.
త్వరగా అయిపోతుంది అంటే ఇంకా లేటుగా చేస్తుంది మమ్మీ. డాడీ డాడీ మమ్మీ ఏమో లేటుగా చేస్తుంది, నాకు ఆకలి అవుతుంది.
నీకు ఆకలిస్తుందా? అయిపోద్దిలే.
పులుపు వాటర్ ఎంతైతే వేసుకున్నానో దానికి తగ్గట్టు మంచినీళ్ళు కూడా అంతే వేసుకుంటున్నాను.
కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసేద్దాం.
వేసేస్తావా? ఎన్ని తింటావు గుడ్లు?
అన్నయ్య 4 తింటా.
నువ్వే 4 తినేస్తే మరి మేమేటి తినాలిరా?
మీరా? మీకు ఒక 2 ఉంచుతా.
2 ఉంచుతావా? సరే అయితే.
లాస్ట్కి వర్షం పడిపోతుంది ఏంటి పండు.
ఫోన్లో కూర అయిపోయింది కదా,
కూర అయితే అయిపోయిందిలే.
సడన్గా వర్షం పడిపోతుంది.
బాగానే కూర అయిపోయింది, వర్షం స్టార్ట్ అయింది.
ఓకే.
లేదంటే తడుచుకుంటూ చేయాల్సింది బయట. ఓకే, కూర అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉందండి, సూపర్గా వచ్చింది గుడ్డు కూర పులుసు, చాలా బాగుంది. ఎలా ఉంది మమ్మీ పులుసు?
బాగుంది
బాగుందా గుడ్డు కూర పులుసు?
ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను, మళ్ళీ కలుద్దాం. Bye. Please like and subscribe.